అయితే ఇస్తున్నారు. 1800కి ఇచ్చేస్తున్నారండి సారీ వచ్చేసి. ఈ సారీ అయితే మనకి అయితే 5000 అండి. ఇక్కడైతే 50% ఆఫర్లో ఉంది కదా, 2500కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇలాంటి సారీస్ అయితే చాలా ఉన్నాయి. ఓకే, చాలా బాగుంది సారీ, డీసెంట్గా ఉంది.
సరే సారీ పళ్ళు చూపిస్తాను మేడం.
దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇది మామూలుగా అయితే 6000 మేడం.
ఓకే,
ఇప్పుడు మీకు డిస్కౌంట్ పెట్టాం, 2970 పడుతుంది మేడం.
వావ్, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు.
సిల్వర్ కాపరు ప్రింట్ వస్తుంది మేడం.
చాలా బాగుంది. ఓకే,
ఇది కూడా రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు చూడండి మేడం.
చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మన ఛానల్ ద్వారా కనుక వస్తే కనుక ఇంకా తగ్గించి అయితే ఇస్తారు. హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను tanukuలోని చందన సిల్క్ సారీస్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్లు అయితే ఇస్తున్నారు. మనకి మార్నింగ్ 10 to 12 వరకు అయితే ఒక బెస్ట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట. 99 రూపీస్కి అయితే సారీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా 1000 కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. అంతేకాకుండా మనకి 1000కి అయితే 4 సారీలు అయితే ఇస్తున్నారు. ఇంకా ఆఫర్స్ ఏమున్నాయో చూద్దాం రండి.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం tanukuలోని చందన సిల్క్ సారీస్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి ఫెస్టివల్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. మనకి పట్టు సారీస్ మీద అయితే బెస్ట్ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా ప్రతి 1000 కొనుగోలుపై మనకి స్పాట్ గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. అంతేకాకుండా 1000 రూపీస్కి 5 సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. దీని అడ్రస్ వచ్చేసి ఆలమూరి వారి street, opposite court, Sridevi lodge complex, Tanuku. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే మనకి పట్టు సారీస్ అనే కాదండి, హ్యాండ్లూమ్ సారీస్ చాలా అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ మనకి బల్క్లో తీసుకుంటే ఇంకా తగ్గించి అయితే ఇస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ అన్ని సారీసే ఉంటాయి. ఇక్కడ చూసిన పట్టు సారీస్ అన్ని మనకి 1000 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా చాలా ఎక్కువ రేట్లు అయితే ఉంటాయి మనకి. అంటే సారీస్ని బట్టి అనేది కాస్ట్ అనేది డిసైడ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మనకి హ్యాండ్లూమ్ సారీస్ కూడా ఉన్నాయి. అదైతే మనకి 500 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. మనకి ఫ్యాన్సీ సారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఇక్కడ ట్రెండింగ్లో ఉన్న సారీస్ అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని ఆఫర్లు అయితే ఇచ్చారన్నమాట. ఎలా అంటే ఒక 1000కి అయితే 5 సారీస్ అయితే ఇస్తున్నారు. మనకి కాటన్ సారీస్లో కూడా 1000కి 3 సారీస్ ఉన్నాయి, 4 సారీస్ అయితే ఉన్నాయి. అన్ని మనం క్లియర్గా అయితే అడిగి తెలుసుకుందాము. ఇవి వచ్చేసి మనకి ఆఫర్లో ఉన్న సారీస్ అండి. చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, ఎందుకంటే మనకి ఇక్కడ పట్టు సారీస్ మీద అయితే చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు. ఇది మాట మోడల్ అయితే ఇలా వస్తుంది. ఓకే, ఇందులో వచ్చేసి డోలా సిల్క్ మాట. ఇవి చాలా లైట్ వెయిట్ కదండి.
300. అవునండి,
ఓకే, ఇవి వచ్చేసి చాలా లైట్ వెయిట్.
300 అండి.
ఓకే, 300. ఓకే, మనకి ఇది వచ్చేసి 300కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో ఇంకా కొన్ని సారీస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. వచ్చేసి మనకి కలంకారీలో అయితే వచ్చిందండి. మనకి 250కి అయితే ఇచ్చేస్తున్నారు.
మనకి 1000కి 4 సారీస్ అన్నారు కదండి. ఒకవేళ విడిగా ఏమన్నా తీసుకుంటే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం.
ఓకే, మనకి విడిగా కూడా తీసుకోవచ్చండి. ఒక సారీ అయితే ఓపెన్ చేద్దాము. అంటే చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి కదా, సారీ ఎంత లెంత్ ఉంటుందని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. సో అది క్లియర్ చేయడం కోసం మట్టిగా ఒక సారీ అయితే మీకు ఓపెన్ చేస్తున్నాం. సారీ వచ్చేసి ఇలా ఉంటుంది.
పోచంపల్లి డిజైన్.
ఓకే ఓకే
పోచంపల్లి డిజైన్ పళ్ళు వస్తుంది.
ఓకే, చాలా బాగుంది.
ఇది పళ్ళు.
ఇదిగోండి, ఇది పళ్ళు మేడం.
ఓకే, వావ్, పళ్ళు డిజైన్
శారీ అంతా డిజైన్ వస్తుంది.
మనకి 1000కి 4 సారీస్ అయితే ఇస్తున్నారు. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇది ప్యూర్ కాటనే కదండి?
100% కాదు.
ప్యూర్ కాటన్
ఓకే, ఇది 100% కాటన్ అండి. అంటే మనకి చాలా మంది సిల్క్ మిక్స్డ్ అవుతుంది అనుకుంటారు కదా తక్కువ రేటుకి ఇస్తుంటే. ఇవన్నీ మనకి ప్యూర్ కాటన్ అనమాట.
1000 రూపాయలు.
ఓకే, మనకి ఏంటంటే విత్ బ్లౌజ్ ఉన్నాయి అయితే మూడు సారీస్ అయితే వస్తాయి అన్నమాట.
ఇది బ్లౌజ్ వస్తుంది. 3 చీరలు 1000 రూపాయలు.
మనకి వితౌట్ బ్లౌజ్ 4 వస్తాయి. ఇది విత్ బ్లౌజ్ అన్నమాట. సారీ వచ్చేసి
ఇదిగోండి పళ్ళు.
పళ్ళు చాలా బాగుంది. ఓకే, సారీ మొత్తం ఇలా డిజైన్ అయితే వచ్చింది.
ఇది బార్డర్ అండి, టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్
మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదండి, ఈ 5 సారీలు కూడా మనకి 1000 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో అయితే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇది కూడా మనకి ఫెస్టివల్ సందర్భంగా అయితే ఇన్ని ఆఫర్లు అయితే ఇస్తున్నారు. సారీస్ అయితే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ మాట, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇదంతా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఒక్కొక్క సారీ అయితే ఒక్కొక్క మోడల్ అయితే ఉంటుందన్నమాట. ప్రజెంట్ మీకు కొన్ని మోడల్స్ అయితే చూపిస్తున్నాను. ఇందులో మనకి పట్టు, ఫ్యాన్సీ చాలా అయితే ఉన్నాయి. 1000 కొనుగోలుపై మనకి స్పాట్ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు.
వస్తాం మేడం.
చెప్పండి.
Chandana silks and saris, Tanuku Sridevi hotel పక్కన కోర్టు ఎదుట.
Okay ఓకే
పొంగల్ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాను.
okay
ఇది వచ్చి మన లెనిన్లో 6 ఫ్లోరల్ ప్రింట్ అండి.
okay
నేను ప్రజెంట్ మార్కెట్ రేట్ వచ్చి 750, మనం ఇచ్చే రేటు 400.
okay. 400కి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇందులో number of designs, number of colours ఉంటాయండి. ఇందులో
ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇవన్నీ అవే అన్నమాట.
ఇవన్నీ కలర్స్, ఇవన్నీ అవే, ఇవన్నీ 400.
మనకి ఇవన్నీ 400కి ఇచ్చేస్తున్నారండి. ఓకే, ఇందులో మనకి బ్లౌజ్ కూడా ఉంది కదా.
నెంబర్ విత్ బ్లౌజ్
ఓకే, మనకి ఇదేంటంటే ఇప్పుడు చూస్తున్న సారీస్ అన్నిటికీ కూడా బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయండి కలర్స్. మనకి ఏంటంటే ఫెస్టివల్ సందర్భంగా ఇంత తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఒక సారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము.
వైట్లో నెంబర్ ఆఫ్ కేటలాగ్ డిజైన్ వైట్ మీద చిన్న ప్రింట్ వచ్చి Print matching.
ఫ్లవర్స్. okay, చాలా బాగుంది సార్.
ఇది కూడా కేవలం 400 రూపీస్.
ఇది కూడా మనకి 400కి అయితే ఇచ్చేస్తుందండి. కలర్ ఆప్షన్ చూడండి చాలా బాగుంది.
పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వస్తుంది.
మనకి ఓకే, చాలా బాగుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
మనకి ఏంటంటే సారీ మొత్తం కొంచెం వైట్ కలర్లో అయితే వచ్చింది కదండి. మనకి పళ్ళు కొంచెం బ్రైట్గా అయితే కనిపిస్తుంది. చాలా
మేడం. ఇది టిష్యూ జార్జెట్ అండి, చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది వచ్చి మార్కెట్ రేటు 1800 మేడం.
భలే. ఓకే.
మేము ఇచ్చి పండుగ ఆఫరు, పొంగల్ ఆఫరు మీకు 1000 రూపాయలు పడుతుంది మేడం, 1000 పడుతుంది.
ఓకే ఓకే, అవును, చాలా అఫిషియల్గా ఉంటాయి ఇటువంటివన్నీ కట్టుకోవడానికి.
జార్జెట్ అండి, చాలా క్లాస్గా ఉంటుంది మేడం గారు. ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇందులో వచ్చేసి మనకి చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మనకి సారీ మొత్తం ఇలా జరీ అయితే వచ్చిందన్నమాట.
పళ్ళు అండి,
చూసారా? భలే చాలా బాగుంది.
ఇందులో డిజైన్స్, దీంట్లో డిజైన్స్ ఉంటాయండి.
ఓకే
ఒకటి ఒక డిజైన్ వస్తుంది మేడం.
ఓకే, మనకి ఏంటంటే డిజైన్ కూడా మారుతూ ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి మనకి చెక్స్ అయితే వచ్చినాయి, గోల్డ్ జరీ అయితే వచ్చింది. ఓకే, పళ్ళు కొంచెం గ్రాండ్గా అయితే ఇచ్చారు. విత్ బ్లౌజే కదండి ఇవన్నీ?
అవునండి.
ఓకే, చాలా బాగుంది.
ఇది కాంతా వర్క్ మేడం, చాలా క్లాస్గా ఉంటుంది మేడం.
ఓకే, సారీ మొత్తం మనకి జరీ అయితే వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉందన్నమాట సారీ వచ్చేసి. మనకి కలంకారీ కదండి ఇది?
కలంకారీ,
కలంకారీ ప్రింట్ వస్తుంది.
కలంకారీ.
కలంకారీ కాంతా వర్క్ అండి,
ఓకే, వావ్, చాలా బాగుంది.
చాలా క్లాస్గా ఉంటుంది మేడం.
ఎంత పడుతుందండి దీని కాస్ట్ వచ్చేసి?
ఇది మామూలుగా అయితే
మామూలుగా 1250 అండి.
ఓకే,
ఇప్పుడు మార్కెట్ రేట్ మన రేట్ వచ్చి 750 పడుతుంది.
వావ్, 750కి అయితే ఇచ్చేస్తున్నారంటండి. సారీ చూడండి చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా డిజైనర్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, మనకి బ్లౌజ్ కూడా జరీ వచ్చిందండి.
అవునండి.
ఓకే, ఎక్సలెంట్గా ఉంది సారీ వచ్చేసి.
జరీ వస్తుంది.
వావ్,
శారీ అంతా ఫుల్ ప్రింట్ వస్తుంది.
ఓ చాలా బాగుంది.
చూడండి madam, pure raw silk అండి.
Okay ఓకే
దాని మీద శారీ అంతా ఫుల్ కాంతా వర్క్ వస్తుంది.
ఓకే
బార్డర్ కూడా ప్రింటెడ్ బార్డర్ వస్తుంది. పళ్ళు ప్రింటెడ్ వస్తుంది అండి.
ఓకే
శారీ అంతా ఫుల్ వర్క్ ఉంటుంది మనకి.
ఓకే, చాలా బాగుంది సార్.
బ్లౌజ్ కూడా బార్డర్ కాంబినేషన్ స్ట్రైప్స్ వస్తుంది అండి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
దీని మార్కెట్ రేట్ ప్రైస్ వచ్చి 2600. మన దగ్గర వచ్చి ఆఫర్ ప్రైస్ 1475 only.
వావ్, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు.
Pure raw silk మాట,
ఓకే, సారీ చాలా బాగుందండి. సారీ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ లాగా అయితే వచ్చిందన్నమాట.
ఫుల్ వర్క్.
చాలా బాగుంది సారీ వచ్చేసి. సారీ మొత్తం ఇలా వర్క్ అయితే వచ్చిందండి. మనకి పళ్ళు కూడా చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారన్నమాట.
జిమ్మిచ్చులో సెల్ఫ్ బ్రాసో డిజైన్ వస్తుందండి.
ఓకే
శారీ అంతా ఫుల్ బార్డర్ వర్క్ వస్తుంది, కట్ work.
okay
Sari అంతా ఫుల్ బ్రాసో అండి.
ఓకే
దీని మార్కెట్ ప్రైస్ వచ్చి 2200, మన దగ్గర వచ్చి 1200 పడుతుందండి.
okay, 1200. ఓకే, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్.
శారీ అంతా సెల్ఫ్ బ్రాస్.
ఓకే, మనకి చాలా ట్రెండింగ్లో ఉంది కదా జిమ్మిచి. జిమ్మిచి కదండి ఇది. మనకి జిమ్మిచిలో చాలా రకాలైతే వస్తున్నాయి కదండి. ఇది వచ్చేసి మనకి చాలా సాఫ్ట్ అయితే వస్తుంది. అంతేకాదండి మనకి సారీ మొత్తం ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది, మనకి కట్ వర్క్ అయితే వచ్చింది అనమాట. కట్ వర్క్ కూడా చూడండి ఇలా చాలా బాగుంది, డిజైన్ అయితే వచ్చింది అనమాట స్టోన్ వర్క్తో. ఎక్సలెంట్గా ఉంది. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి. ఎందుకంటే మనకి ఈ సారీస్ బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి. ఇవన్నీ మనకి ఇప్పుడు చూపిస్తున్నాయన్ని ట్రెండింగ్ సారీసే. ఇందులోనే చాలా అయితే ఉన్నాయన్నమాట.
చాలా నెంబర్ ఆఫ్ కలర్స్
ఇదేంటంటే మనకి 1000 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి సారీస్ మొత్తం.
అన్ని ఇది స్టైల్. ఇది క్యాటలాగ్ శారీస్ అండి.
ఓకే
ఇది 700 నుండి స్టార్ట్ అవుతాయండి ఇవి work saris.
okay Okay ఓకే,
Light weight వస్తుంది మేడం. శారీ అంతా మీనా వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్,
చాలా బాగుంది. ఇవి మనకి 700 నుంచి.
light weight. 700 నుండి స్టార్ట్ అవుతాయి క్యాటలాగ్ ఐటమ్స్.
ఓకే, ఇప్పుడు చూస్తున్న సారీస్ వచ్చేసి మనకి 700 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఎందుకంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న సారీస్ కదా, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఇవి వచ్చేసి మనకి ఇందులోనే కొంచెం గ్రాండ్గా కావాలనుకున్న వాళ్ళకి 1000 దాటుతాయి అన్నమాట. ఇది మనకి సారీ వచ్చేసి కంచిపట్టు సారీ అండి. మనకి సారీ మొత్తం అయితే ఈవినింగ్ అయితే వచ్చింది. మనకి బార్డర్ కూడా చూడండి, చాలా పెద్ద బార్డర్ అయితే ఇచ్చారన్నమాట. అసలు గోల్డ్ కలర్ జరీతో అయితే వచ్చింది బార్డర్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. మనకి ఏంటంటే ఫెస్టివల్కి అయితే చాలా బాగుంటాయి మనకి. అంతేకాకుండా పళ్ళు కూడా చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారు. మనకి సారీ మొత్తం వీవింగ్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి పళ్ళు కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. ఎక్సలెంట్గా ఉంది సారీ వచ్చేసి. మనకి దీనికి ఏంటంటే జరీ అయితే హైలైట్, సిల్వర్ కలర్ జరీ లాగా అయితే వచ్చింది ఉంటుంది.
5000 మేడం, 50%, 2500 పడుతుంది.
ఓకే ఓకే, మనకి ఈ సారీ వచ్చేసి మామూలుగా అయితే 5000 అనమాట. ఇక్కడ అయితే 50% అయితే ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. 25,000 అయితే ఇచ్చేస్తున్నారండి. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు అనమాట సారీ వచ్చేసి. అనుకుంటాం కదా, చాలా లైట్ వెయిట్ అండి సారీ మొత్తం వచ్చేసి. మనకి సారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది అనమాట. చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఏంటంటే మనకి ఫెస్టివల్కి అయితే చాలా యూజ్ అవుతాయి అన్నమాట ఇలాంటి. ఓకే, మనకి అంతేకాకుండా నా ఛానల్ చూసి వచ్చి ఇక్కడ అడిగితే కనుక ఖచ్చితంగా అయితే డిస్కౌంట్ అయితే ఇస్తారండి. మామూలుగానే సారీస్ అయితే 50% అయితే ఆఫ్ అయితే ఇచ్చేస్తున్నారు పట్టు సారీస్ మీద. మన ఛానల్ నుంచి అయితే వస్తే ఇంకా తగ్గించి అయితే ఇస్తారన్నమాట. ఓకే, ఇది కూడా మనకి కంచిపట్టులోనే కానీ గ్రీన్ కలర్లో అయితే వచ్చిందన్నమాట. ఇది కూడా ప్యారెట్ గ్రీన్లో అయితే వచ్చిందండి. మనకి బార్డర్ వచ్చేసి థిక్ గ్రీన్ అయితే వచ్చిందన్నమాట. సారీ చాలా బాగుంది. సారీ మొత్తం ఇలా డిజైన్ అయితే వచ్చింది వీవింగ్ తోటి. మనకి బార్డర్ కూడా దీనికి వచ్చేసి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. పట్టు సారీ దీంట్లోనే బ్రొకెట్ మాట. మనకి సారీ మొత్తం అయితే ఇలా చిన్న లతల్లాగా అయితే డిజైన్ అయితే సారీ మొత్తం ఇలాగే ఉంది. చాలా గ్రాండ్ గా అయితే ఉందండి. పళ్ళు చూడండి ఎక్సలెంట్ గా ఉంది. మనకి ఎల్లోకి ఎప్పుడైతే వైన్ కలర్ వచ్చిందో ఆ కలర్ ఆ సారీకి మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. సారీ మొత్తం అయితే ఇలా ఉంది. వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ అయితే వచ్చింది. అంటే చాలా మంది మగ్గం వర్క్ చేయించుకుంటున్నారు కదా ఈ మధ్య కాలంలో. అలా మగ్గం వర్క్ చేయించుకున్న వాళ్ళకైతే చాలా బాగుంది సారీ వచ్చేసి. అసలు చాలా కాంట్రాస్ట్ గా ఉంది కాబట్టి కొంచెం బ్రైట్ గా అయితే కనిపిస్తుంది. ఓకే ఓకే ఓకే.
4500 పడుతుంది.
మనకి ఏంటంటే ఇది మామూలుగా అయితే 8,000 9,000 అలా ఉంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఫెస్టివల్ సందర్భంగా మనకి 50% అయితే ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇలాంటి సారీస్ అయితే మెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మన ఛానల్ ద్వారా కనుక వస్తే కనుక ఇంకా తగ్గించి అయితే ఇస్తారు. పట్టీలోనే ఈ రెడ్ కలర్ సారీ ఒకటండి, చూడండి చాలా బ్రైట్గా అయితే ఉంది. మనకి బార్డర్ వచ్చేసి మనకి ఇక్కడైతే చిన్న బార్డర్ అయితే ఇచ్చారు, మనకి ఇక్కడైతే పెద్ద బార్డర్ అయితే ఇచ్చారు. సో ఈ సారీ అయితే మనకి అయితే 5000 అండి. ఇక్కడైతే 50% ఆఫర్లో ఉంది కదా, 2500కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇలాంటి సారీస్ అయితే చాలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే నేను ఈ సారీ అయితే చూపిస్తున్నాను. మనకి ఏంటంటే ఫెస్టివల్ సందర్భంగా ఇంత తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు. ఒకసారి వచ్చి షాప్ను విజిట్ చేయండి, ఇంకా తగ్గించే రేట్లో అయితే కూడా ఉన్నాయి.
పళ్ళు
మనకి పళ్ళు కూడా చాలా హైలైట్.
బ్లౌజ్
మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ అయితే వచ్చింది, అంటే మగ్గం వర్క్ చేయించుకునే విధంగా అయితే ప్లేన్ అయితే వచ్చింది. మనకి దీనికి వచ్చేసి సెల్ఫ్ బార్డర్ అయితే వచ్చింది. సారీ అయితే చాలా బాగుంది, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. Okay
light weight కంచిపట్టు మేడం.
ఓకే
ఇది మామూలుగా అయితే 7,500 ఉంది.
ఓకే
ఈ డిస్కౌంట్లో పండుగ పొంగల్ ఆఫర్ మీకు 3,475 రూపాయలు పడుతుంది.
ఓకే. వావ్, చాలా రీజనబుల్గా ఇచ్చేస్తున్నారండి సారీ వచ్చేసి. ఇదేంటంటే మన ఫెస్టివల్స్ సందర్భం.
ఇవన్నీ కూడా డిజైన్ ప్రింట్ అండి.
ఓకే ఓకే, చెప్పండి.
ఇది పళ్ళు మీనా వర్క్ అండి మేడం. చీరంతా కూడా మీనా వర్క్ వస్తుంది.
ఓకే
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బార్డర్.
ఓకే,
శారీ చూడండి మేడం,
మీనా వర్కే కదండి ఇదండి.
మీనా వర్క్ అండి మొత్తం.
ఓకే, మనకి సారీ మొత్తం అయితే మీనా వర్క్ అయితే వచ్చింది.
చాలా లైట్ వెయిట్ మేడం. పళ్ళు చూడండి మేడం, మ్యాంగో డిజైన్.
ఓకే, మనకి బ్లౌజ్ కూడా చూడండి చిన్న చిన్న మ్యాంగో సింబల్స్ టైప్లో అయితే వచ్చిందన్నమాట. చాలా బాగుంది, సిల్వర్ కలర్లో వచ్చింది. మనకి ఇది వచ్చేసి మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. మనకి దీనికి వచ్చేసి బార్డర్ అయితే చాలా హైలైట్ అండి. మనకి కాంట్రాస్ట్లో అయితే ఉందన్నమాట బార్డర్ వచ్చేసి.
శారీ అంతా మీనా వర్క్ మేడం.
ఓకే
చాలా ఎక్సలెంట్ శారీ. చందన వారి స్పెషల్ ఆఫర్ పట్టు చీరలు.
ఓకే
ప్యూరు ఉప్పాడ పట్టు అండి, ఇమిటేషన్ గట్రా అయితే కాదు.
ఓకే
చాలా బాగుంటుంది మేడం.
okay
rich పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే.
ఒకసారి శారీ చూడండి మేడం, చాలా స్మూత్ ఉంటుంది మేడం.
మనకి ఇది వచ్చేసి ప్యూర్ ఉప్పాడండి.
ఇది 6,000 మేడం గారు.
ఓకే,
ఇప్పుడు ఆఫర్లో 2970 పడుతుంది మేడం.
చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. మనకి సారీ చూడండి, మనకి కాంట్రాస్ట్ పళ్ళు అయితే ఇచ్చారన్నమాట. పళ్ళు
బ్లౌజ్ కూడా మీరు క్లీన్ వస్తుందండి, మీరు వర్క్ చేయించుకోవచ్చు.
ఓకే, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మేడం. చాలా బాగుంటుందండి, చాలా లైట్ వెయిట్, ప్యూర్ కంచి.
చూడండి అసలు కలర్ ఆప్షన్స్కే తీసేసుకోవచ్చు అన్నమాట saris.
Baby pink madam, నాచు గ్రీన్,
మనకి బాటిల్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది అన్నమాట. పళ్ళు వచ్చేసి చాలా కాంట్రాస్ట్గా అయితే వచ్చిందండి మనకి.
చాలా క్లాస్ ఉంటుంది మేడం.
ఓకే, ఇటుకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి
ఇది పార్టీ వేర్ బాగా రీచ్ అవుతుంది మేడం.
ఓకే.
సరే సారీ
చాలా బాగుంది సారీ, డీసెంట్గా ఉంది.
పళ్ళు చూపిస్తాను మేడం.
దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇది మామూలుగా అయితే 6000 మేడం.
ఓకే.
ఇప్పుడు మీకు డిస్కౌంట్ పెట్టాం, 2970 పడుతుంది మేడం.
వావ్! చాలా రీజనబుల్‌గా అయితే ఇస్తున్నారు.
పళ్ళు మేడం రిచ్ పళ్ళు వస్తుంది.
ఆ! చాలా కాంట్రాస్ట్‌గా ఉంది. ఓకే.
గ్రీన్ కూడా చూసారా, చాలా క్లాస్గా ఉంది.
ఆ! అవును. చాలా బాగుంది.
పళ్ళు కూడా ప్లేన్ వస్తుంది మేడం.
ఆ!
మీరు బ్లౌజ్ వర్క్ చేయించుకోవచ్చు.
ఆ! చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి.
ఒక మేడం దీంట్లోనే ఇదే కూడా అదే రేటు.
ఆ!
సిల్వర్ కాపరు ప్రింట్ వస్తుంది మేడం.
ఆ! చాలా బాగుంది. ఓకే.
ఇది కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఆ! చాలా బాగుంది.
పళ్ళు చూడండి మేడం,
చాలా డిఫరెంట్‌గా ఉంది. ఆ! ఇదెంతండి కాస్ట్ అండి?
ఉప్పాడలు ప్యూర్ అండి. ఇది కూడా అంతే మేడం, 6000ది మీకు డిస్కౌంట్లో 2970 పడుతుంది మేడం.
ఓకే. మనకిప్పుడు స్పాట్ గిఫ్ట్ అంటున్నారు కదండీ! అది ఎలా అండి? అంటే ఎంత పెట్టి కొనుగోలు చేయాలి?
10,000 అబౌవ్ పర్చేస్ చేస్తే స్పాట్ గిఫ్ట్ ఇస్తాను.
ఓకే. ఓకే. 1000 ఓకే.
అబౌవ్
1000 అబోవ్ గనుక మనం తీసుకుంటే మనకి స్పాట్ గిఫ్ట్ అయితే ఇస్తారండి. మనకి ఉప్పాడలోనే చూడండి కలర్.
ఇందులో ఉప్పాడలో కలర్స్ ఉంటాయి మేడం.
వావ్! చాలా బాగుంది.
పళ్ళు చాలా డిఫరెంట్గా వచ్చినాయి మేడం, చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం.
చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి నిజంగానే. చాలా బాగున్నాయి సారీస్ వచ్చేసి.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయి మేడం.
వావ్! చాలా బాగుంది. మనకి బ్లౌజ్ ఎలా వస్తుందండి ఇది?
బ్లౌజ్ ప్లేన్ వస్తుంది మేడం గారు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఆఫర్లో మీకు 1000 రూపాయలే పడుతుంది.
ఓకే. మనకి ఉప్పాడలోనే తక్కువగా కావాలనుకున్న వాళ్ళకి కూడా సారీస్ కూడా ఉన్నాయన్నమాట.
కావాలనుకుంటే
ఇందులో కూడా చూడండి చాలా డిఫరెంట్‌గా ఉంది.
Pochampally Ikat design,
Okay. Okay.
Ikat design
Okay. ఎక్సలెంట్‌గా ఉంది సారీ వచ్చేసి.
వాటర్
సరే ఓపెన్
సెల్ఫ్ ఎంబోజ్ వర్క్ వచ్చి జెరీ వర్క్ వస్తుందండి. ఇది జెరీ స్పెషల్.
ఓకే.
ఇది సెల్ఫ్ ఎంబోజ్ వర్క్ వచ్చి జెరీ వర్క్ వచ్చి మధ్యలో సిల్వర్ టచ్ వస్తుంది.
ఓకే. ఓహ్! చాలా బాగుంది. ఓకే.
అది శారీ అంతా ఫుల్ వర్క్ ఉంటుంది అన్నమాట.
హ్మ్. సారీ చూడండి. ఒకదానికి మించి అయితే ఒకటి ఉన్నాయి సారీస్ అన్నీని. వీళ్ళ దగ్గర పట్టు సారీస్ మట్టుకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
మధ్యలో పళ్ళు కూడా జెరీ వర్క్ వచ్చి మధ్యలో సిల్వర్ Touch వస్తుంది అన్నమాట.
సిల్వర్. Okay.
మీకు బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి మేడం బ్లౌజ్
ఓకే. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ అయితే వచ్చింది. దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ అయితే 39 అలా ఉంటుందమ్మా. మన ప్రైస్ వచ్చి 1800 అండి.
ఓకే. ఓహ్! చాలా రీజనబుల్‌గా అయితే ఇస్తున్నారు. 1800కి ఇచ్చేస్తున్నారండి సారీ వచ్చేసి.
చాలా బాగుంటుంది మేడం. హ్యాండ్లూమ్ కూడా ఇప్పుడు సైతం బార్డర్ వచ్చింది.
వావ్! బాగుంది.
ఒకసారి ఒక్కో చీర అవుతుంది. ఇదిగోండి మేడం
వావ్! చాలా బాగుంది సారీ వచ్చేసి.
మ్యాంగో డిజైన్ అండి.
ఓకే.
చీర అంతా కూడా దీపం కూడా వస్తుంది మేడం.
ఓహ్!
దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 1600 ఉంటుందండి.
ఓకే.
మన ప్రైస్ వచ్చి 950 పడుతుంది.
వావ్! చాలా రీజనబుల్‌గా అయితే ఇస్తున్నారు. ఇవన్నీ ఓకే.
ఐటమ్ అండి అన్ని కూడా. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
చాలా లైట్. వెంకటగిరి,
ఓకే.
ఉప్పాడ.
గద్వాలండి, ఉప్పాడ.
ఓకే. అన్ని రకాల సారీస్ కూడా అవైలబుల్‌గా ఉంటాయి. అంటే పెట్టుబడులు సారీస్ కూడా ఇక్కడ అయితే చాలా తీసుకుంటే చాలా రీజనబుల్‌గా అయితే ఇస్తారండి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. అన్ని రకాల సారీస్ కూడా అవైలబుల్‌గా ఉంటాయి. అంటే పెట్టుబడులు సారీస్ కూడా ఇక్కడ అయితే చాలా తీసుకుంటే చాలా రీజనబుల్‌గా అయితే ఇస్తారండి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
75 రూపాయలు స్టార్టింగ్ మేడం.
ఓకే.
175 రూపాయలు.
ఇవన్నీ ఏనంతేనండి. ఓకే.
ఈ 200 పడుతుంది మేడం.
ఓ, ఇది వచ్చేసి 200 పడుతుంది.
200.
ఓకే.
సోలాపూర్ మేడం గారు. ఈ 300 250 పడుతుంది మేడం.
ఓకే.